అందరికీ నమస్కారం అండి. నేను మీ జగదీష్ టెంకాయల. ఇది నిజంగా చాలా బాధాకరం. ఎక్కడ పోతుందండి మన సం సంస్కృతి సాంప్రదాయం? ఇది ఎందుకు చెప్తున్నానంటే, రెండు రోజుల క్రితం ఒక ఆడియో ఫంక్షన్ జరిగింది, డూడ్ అని. ప్రదీప్ రంగరాజన్ ఒక హీరో, తమిళనాడు నుంచి వచ్చిన ఒక హీరో, అతని సినిమా ప్రమోషన్ కోసం హైదరాబాద్ వచ్చి ప్రెస్ మీట్ పెట్టారు. సో ఆ ప్రెస్ మీట్లో మన తెలుగు వాళ్ళు ఆయన ఉద్దేశించి, ఇంత నల్లగా ఉన్నావు నువ్వు కూడా ఒక హీరో మెటీరియలా అని చెప్పి ఆయన అవమానించారు. దాంతో ఆయన కొంచెం అసహనం వ్యక్తం చేశారు. వెంటనే స్పందించిన శరత్ కుమార్ గారు అలాంటి క్వశ్చన్స్ అడగకూడదని చెప్తున్నారు. అంటే ఏం నేర్పించిందండి మన సంస్కారం? ఇదేనా మనం నేర్చుకున్న సంస్కారం? తెలుగు వాళ్ళంటే సాంప్రదాయానికి ఆతిథ్యానికి పెట్టింది పేరు కదండి. మనం రోజు రోజుకి ఇలా తెగించుకొని పోతుంటే ఎవరిని గౌరవిస్తాం మనం? మన తెలుగులోనే ఉంది కదండి, మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, అతిథి దేవోభవ. ఇందరి తర్వాత అతిథులకి మనం ఒక మంచి ప్లేస్ ఇచ్చాం కదా. అలాంటివి మీరు ఎందుకు ఇలా మాట్లాడుతున్నారో నాకు అర్థం కావట్లేదు. ఎటు పోతుంది మన సంస్కారం, సాంప్రదాయం? ఈరోజు మన తెలుగు ఇండస్ట్రీ ప్రపంచాల్లోనే ప్రఖ్యాతిగాంచిన తెలుగు ఇండస్ట్రీ అయింది. ఒకప్పుడు మన తెలుగు ఇండస్ట్రీ అంటే ఓన్లీ లోకల్లోనే ఉండేది. మగధీర టైంలో కర్ణాటక రేంజ్లో కానీ తమిళనాడు రేంజ్లో కానీ రిలీజ్ అయ్యి ప్రపంచం, బాహుబలి అయితే ఒక పై మెట్టు తీసుకెళ్లారు రాజమౌళి గారు. అలా పుష్ప టూ అయితే ఇంకా ఇంటర్నేషనల్. అలాగే ఈరోజు మన తెలుగు ఇండస్ట్రీ గురించి మొత్తం ప్రపంచమంతా మాట్లాడుకునేలాగా చేశారు మన హీరోలు. అలాంటి మన తెలుగు ఇండస్ట్రీని ఆడడానికి, తెలుగు ఇండస్ట్రీలో మార్కెట్ ఎస్టాబ్లిష్ చేసుకోవడానికి మనల్ని ఏ తమిళనాడు వాళ్ళు అయితే విమర్శించారో అదే తమిళనాడు వాళ్ళు మన దగ్గరకు వచ్చి ఈరోజు మార్కెట్ ఎస్టాబ్లిష్ చేసుకోవడానికి వచ్చారు. అలాంటి వాళ్ళని మనం ఉద్దేశించి పలసన మాటలు మాట్లాడితే వాళ్ళు ఏమనుకుంటారు? కిరణ్ అబ్బవరం గారే చాలాసార్లు అన్నారు, కా సినిమా రిలీజ్ అప్పుడు నాకు థియేటర్లు ఇవ్వలేదు తమిళనాడులో, మనం మాత్రం వాళ్ళకి మనం థియేటర్లు ఇస్తున్నాం. ఇంత ఆయన బాధ వ్యక్తం చేశారు. మీరు ఇలాగా అవమానిస్తే తెలుగు ఇండస్ట్రీ ఏమైపోయింది? మీరు దయచేసి ఇలాంటి వ్యాఖ్యలు చేయమాకండి, ఆలోచించండి. మనం మీడియా వాళ్ళు, సోదరులు, జర్నలిస్టులు అందరూ మీ అందరి ప్రోత్సాహంతోనే మనం ఇంత గొప్ప వాళ్ళం అయ్యాం. ఈరోజు ఎలా మాట్లాడితే ఎలా అండి? మీ బాకీలు దయచేసి వెనక్కి తీసుకోవాలి, ఇలాంటివి రిపీట్ చేయకండి. Thank you. జై హింద్.